సారీస్కి, పట్టు సారీస్కి మనం యూజ్ చేసుకోవచ్చు. కొన్ని మా దగ్గర సారీస్ కూడా చేసినవి ఉన్నాయి. ఐడియా కోసం మా సారీస్ కూడా నేను చూపిస్తా. ఇప్పుడు చూడండి, దీనిలో ఇవన్నీ మొత్తం హ్యాండ్ వర్క్ బార్డర్స్. సో ఇవి టిష్యూ సారీస్, పట్టు సారీస్, ఇంకా ఏదైనా ఫ్యాన్సీ చినాన్ జార్జెట్స్ పైన కూడా కావాలంటే మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఈ బార్డర్ చూడండి. ఫస్ట్ ఇది బార్డర్ ప్రైస్ రేంజ్ వచ్చేసి ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో బండల్ ఉంది. ఒక బండల్లో eight and half to nine meters ఉంటుంది. ఒక సారీ ఇంకా బ్లౌజ్కి సరిపోతుంది. నెక్స్ట్ ఇది చూడండి, దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి ఎయిట్ థౌసండ్ రూపీస్. ఇది మొత్తం కట్ వర్క్ ఉంది. మొత్తం దీనిలో జర్దోసి ఉంది, కర్దానా ఉంది, పర్ల్స్ ఉన్నాయి, మధ్య మధ్యలో పూసలు ఉన్నాయి. చూడండి ఎంత మంచి కనిపిస్తుంది. సో కట్ వర్క్ కూడా ఉంది. బేసిక్గా మనకు కట్ వర్క్ ఎందుకు ఉంది అంటే మనకు బేస్ కలర్ కనిపించాలంటే మనం ఇలా కింద ఏదైనా కాంట్రాస్ట్ కలర్ కూడా పెట్టుకోవచ్చు, లేకుంటే శారీ కనిపించాలంటే శారీ కూడా కనిపిస్తుంది. సో ఇవన్నీ టిష్యూ శారీస్కి కూడా చాలా బాగుంటాయి. దీనిలో చూడండి, ఒకసారి ఒక టిష్యూ శారీ పైన నేను పెట్టి చూపిస్తాను. ఇప్పుడు ఇది ఇదిగోండి, ఇప్పుడు ఇది టిష్యూ, మన దగ్గర ప్లెయిన్ టిష్యూ శారీ కూడా టిష్యూ శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో చూడండి, ఇప్పుడు ఇది దీనికి ఇది వేసిన తర్వాత ఎంత మంచి లుక్ వస్తుంది. ఒక డిజైనర్ లుక్ కావాలి, గ్రాండ్ బ్లౌజ్, రిచ్ బార్డర్ కావాలంటే మనం ఇలా యూస్ చేసుకోవచ్చు. చాలా మంచి లుక్ వస్తుంది. టిష్యూ శారీస్ అయితే చాలా, పట్టు శారీస్ కూడా కొన్ని చూపిస్తా. స్టార్ట్ టిష్యూ నుంచి ఎందుకు చేస్తున్నా అంటే ఇప్పుడు ట్రెండింగ్ టిష్యూ ఉన్నాయి. సో ఇలాంటిది హెవీ బార్డర్స్ కావాలంటే ఈ టిష్యూ శారీస్ పైన కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా మంచి లుక్ వస్తుంది. ఇది సెల్ఫ్ వచ్చింది, ఇది రోజ్ గోల్డ్ కలర్ ఉంటే అందుకే కాపర్ యూస్ చేసిన. సో ఇది ఫ్యాబ్రిక్, ఇది Rolex tissue, three fifty rupees per meter. ఇది eight thousand rupees per bundle. ఒక బండల్ తీసుకుంటే ఒక సారీ బ్లౌజ్కి వస్తుంది. ఒక వేరే కలర్లో కూడా పెట్టి నేను చూపిస్తా మీకు ఎలా లుక్ వస్తుంది చూడండి. అదైతే రోజ్ గోల్డ్ చూపెట్టిన. నెక్స్ట్ ఇది లావెండర్ కలర్ చూడండి. ఇప్పుడు ఇది లావెండర్ కలర్, ఈ కలర్ కూడా చాలా ట్రెండింగ్లో ఉంది, సూపర్ కనిపిస్తుంది సారీస్ చూడండి. ఇది కూడా చాలా బాగుంటుంది, చాలా మంచిగా కనిపిస్తుంది. సో లావెండర్ కలర్ పైన పర్ల్ది ఎలా లుక్ వస్తుంది అది ఇది చూపిస్తున్నా. నెక్స్ట్ గోల్డ్ది ఎలా లుక్ వస్తుంది అంటే అది కూడా ఒకసారి ఐడియా కోసం చూపిస్తాను. లావెండర్ కలర్ పైన చూడండి. సో మంచి డిజైనర్ హెవీ బార్డర్తో సారీస్ కావాలంటే please visit Swathi Fancy Stores Ramkot. ఏదైనా పట్టు సారీస్కి కూడా డిజైనర్గా చేంజ్ చేయాలి అంటే బార్డర్లో మంచి డిజైనర్స్ కావాలంటే please visit Swathi Fancy Stores Ramkot. పట్టు సారీస్ కూడా నేను చూపిస్తాను.